అండి ఈరోజు గుత్తొంకాయ కూర, నూనెంకాయ అంటారు, గుత్తొంకాయ కూర. మసాలా అంతా కొట్టేసి మసాలా ఆల్రెడీ పెట్టేసినాము. పొయ్యి మీద చేసే గుత్తొంకాయ కూర. టమాటాలు ఎర్రగడ్డలన్నీ బాగా వేపుకున్న తర్వాత వంకాయకి మసాలా అంతా పెట్టేసి అదే నూనెలో వేసేసి ఇటు వేపేసేయాలండి. కొంతమంది వంకాయలు ఏంపేసిన తర్వాత మసాలా పెడతారు, కొంతమంది ఏమో మసాలా పెట్టుకొని వేపుతారు. మేము మసాలా పెట్టేసిన తర్వాతే వేపుతామండి. అది పొయ్యి మీద గుత్తొంకాయ కూర. ఈరోజు కూడా సంగటే చేస్తామండి. గుత్తొంకాయ కూర లేక సంగటి చేస్తేనే భలే ఉంటుందండి టేస్ట్. నూనెంకాయ కూర అనేది ఎక్కువ చిక్కగా లేకుండా మసాలా కొంచెం పలసగా ఉంటే బాగుంటుందండి. మసాలా చిక్కగా మనము చిక్కగా చేసుకుని తింటే గ్యాస్ ట్రబుల్ బాగుంటుందంట. మా అక్క నాకంటే పెద్దది కదా, మా అక్కే చెప్తా ఉంది. చూడండి, పొయ్యి మీద వంటే ఆరోగ్యానికి మంచిదండి. ఎందుకంటే మనం అనేక కట్టెలు వాడతామండి. చూడండి ఎట్ట వేగింది వంకాయ. చూడండి, నూనెలో వేయించుకోవాలి బాగా. నూనెంకాయ అంటేనే నూనెంకాయ అంటారు, గుత్తి వంకాయ అంటారు. నూనెలో ఎంత ఏగితే అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇంకా మనం కట్టెలు చూడండి, వేప కట్టెలు ఉంటాయి, ముట్టి కట్టెలు ఉంటాయి, కానికి కట్టెలు ఉంటాయి, కంప కట్టెలు ఉంటాయి, ఊడక కట్టెలు, అనేక రకాల కట్టెలు ఉంటాయి కదా. ఆ కట్టెల ద్వారా మనం వంట చేసినప్పుడు మన ఆరోగ్యానికి కూడా చాలా బెనిఫిట్ ఉంటుందండి. కొత్తిమీర అండి, ఏం చేసేటప్పుడు కొత్తిమీర వేస్తామండి. పొయ్యి మీద వంట చేయాలన్నప్పుడల్లా మా అక్క చేతి మీదనే చేసుకుంటాను. మా అక్క చేతి వంట చాలా బాగుంటుందండి.
వేయించుకోవాలి బాగా.
అండి వంకాయ బాగా నూనెలో ఏగిపోయింది. ఏగిపోయిన తర్వాత మసాలా రోట్లో నూరిన మసాలేనండి, మిక్సీలో కొట్టింది కాదు. పులుసు మొత్తం వేసేసిందండి. ఇంకా అది ఉడికే కొందికే కొంచెం చిక్కగా అయిపోతుంది. వర్షాకాలం కదా, కట్టలు కూడా చూడండి ఎట్ రెడీగా చీల్చి పెట్టుకుంటాము. అంటే పల్లెటూరులో ఈ విధంగా బియ్యం నీట్గా చెరుక్కుంటాము. కడిగి 4-5 సార్లు కడిగి అప్పుడు అన్నం కానీ సంగటి కానీ చేసుకుంటాము. టౌన్లో ఏంటంటే మనం చాట్లు కొంతమంది చెరుగుతారు, కొంతమంది ప్లేట్లలో వేసి వేయించుకుంటారు. మాకు అట్లే ఈ విధంగా నీట్గా చెరుక్కుంటామండి.
గుత్తొంకాయ కూర ఉడుకుతుందండి పొయ్యిలో బాగా. కట్టలేక దాద్దాం. మా చెట్టుతో కాచిన జాంకాయలండి. పిచ్చుకలు చూడండి ఎంత బాగా ఇంటి ముందరకు వచ్చేస్తాయి పొద్దున్నే. బియ్యం జరుగుతాను కదా, అందుకని వచ్చేసినాయి. చూడండి ఎక్కడెక్కడ కూర్చుంటాయి చూడండి, గుంపుగా వచ్చి కూర్చుంటాయి బియ్యానికి. మా యొక్క బియ్యం జల్లింది చూడండి. అది ఒక ఆనందం అండి. పల్లెటూరులో పిచ్చుకలు కానీ గువ్వలు కానీ ఇంటి ముందరకు వచ్చి తింటూ ఉంటాయి. ఉడతలు, అనేక రకాల మూగజీవాలు. చూడండి, బియ్యం ఇట్లా కడిగి చెట్టుకు పోస్తుంది. ఈ చెట్లకు పోస్తే ఏమవుతుందంటే బాగా చెట్లకు కూడా సతవ వస్తుంది. కడిగి నీళ్ళు బియ్యం పోస్తే చెట్లకు బాగా సతవండి, చెట్లు కూడా బాగా ఎగబడతాయి. మాకు ఈ కోతులు ఉన్నాయండి ఎక్కువ. ఏ చెట్లు వేసుకున్నా కూడా వచ్చి తినేస్తున్నాయి చూడండి. దొండ చెట్టు ఇది. ఈ దొండ చెట్టుతో కాయలు పెరుక్కొని కూడా కూర చేసుకుంటూ ఉంటాము. ఇప్పటికేమో ప్రస్తుతానికైతే ఎండిపోతూ ఉంది. అన్ని చెట్లు మనకి ఇంటికాడనే ఉంటాయి. ఆలోవెరా చూడండి, దొండ చెట్టు చూడండి, ఇంకా ఇది వచ్చేసి పెద్ద జాజుల చెట్టు, ఇంకా ఆ పక్క వచ్చేసి సన్న జాజుల చెట్టు. ఇంక ఇంటి చుట్టూ అనేకమైన చెట్లు ఉన్నాయండి మాకు. వీడియోలు పెడతానే ఉన్నాను, మీరు చూస్తున్నారు. ఇదండి, ఉప్పు ఖచ్చితంగా వేస్తారు పల్లెటూర్లలో. నేను ఉప్పు తినద్దక్క మంచిది కాదని చెప్తాను, కానీ అన్నంలో కానీ సంగట్లో కానీ ఉప్పు వేసుకుంటానే ఉంటుంది మా యొక్క. నేనేను మళ్ళా. బాగా ఉడుకుతుందండి గుత్తొంకాయ కూర. ఇంకా చిక్కబడల్లా. అదండి డేక్షాకి బూడిద, పొయ్యిలో బూడిద తీసేది కొంచెం తేమ తడిపేసి అంట పూసుకోవాలండి. అప్పుడే డేక్షాలు కూడా తెల్లగా ఉంటాయి మనం పొయ్యి మీద చేసుకున్నాం కూడా. తెడ్డుగట్టండి, సంగటి గెలికేయడం అయిపోయింది. చూడండి పొయ్యి కాడనే సంగటి కూడా రెడీ. వేడి వేడి సంగటి. ముద్దలు ముద్దలుగా చేసుకుంటేనే సంగటి బాగుంటుందండి. హాట్ బాక్స్లో ఎందుకు వేస్తుందంటే కొంచెం వేడిగా బాగుంటుంది, సాయంత్రం దాకా కూడా బాగుంటుంది సంగటి అట్లా చేసి పెట్టుకుంటే. మేము పిండి ఎక్కువ వేసుకుంటాము, పిండి ఎక్కువ వేసుకుంటేనే సంగటి బాగుంటుంది. చూడండి, పిండి ఎక్కువ వేసుకోవాలా, బియ్యం తక్కువ వేసుకోవాలా. తింటే ఆరోగ్యానికి కూడా మంచిది సంగటి. వేడి వేడి సంగటి రెడీ అండి. దీంట్లోకి మనము గుత్తొంకాయ కూర వేసుకునేద్దాము.
పొయ్యి మీద చేసిన వంట ఎంత బాగుంటుంది తెలుసా? ఓకేనండి, సూపర్ కాంబినేషన్.